Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మర్చిపోకుండా subscribe చేయండి. అండ్ ఈరోజు మన టాపిక్ సేవింగ్స్ గురించి. చాలామంది చెప్తున్నారు కామెంట్ బాక్స్లో, అమ్మో సేవ్ చేసుకోండిరా, మనీ సేవ్ చేసుకోండిరా అని. అది చాలా చాలా మంచి థాట్ మీరు చెప్పారు, దానికి thank you, thank you, thank you so much మా మంచి గోరి మాకు ఒక సజెషన్ ఇస్తున్నందుకు. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, దాని గురించి మాట్లాడుకుందాం మనం ఇప్పుడు. నేను ఇక్కడ జ్యూస్ చేయడం కోసం పప్పాయ తీస్తున్నాను. నేను ఇక్కడ మనం సేవింగ్స్లోకి వెళ్ళాలంటే అంత ఈజీ మ్యాటర్ కాదు, చెప్తాను ఎందుకు ఏంది అని. మనం అప్పుడు గోల్డ్ తీసుకున్నాం కదా, దీపావళి అప్పుడు లక్ష్మీ పండక్కి లక్ష్మీ రేఖ తీసుకున్నాం కదా, దానికి మనకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? 25K loan పెట్టినాం, అవునా? ఆ లోన్ కడుతున్నాడు. మన రూమ్ రెంట్ ఎంత? 7K. Water bill, current bill etcetera etcetera ఒక 1000, అవునా? ఇప్పుడు ఈ మొత్తం ఎంత అయినాయి? 13K అయిపోయినాయి. ఇప్పుడు మన మంత్లీ గ్రాసరీ సరుకులు అవి ఇవి ఒక 5K వేసుకోండి, 18K అలా అయిపోయింది. మన మంత్లో daily water, milk packet etcetera, vegetables, non veg అవి ఒక 5K వేసుకోండి మంత్ మొత్తంలో. టోటల్ అమౌంట్ ఎంత? 23 అరౌండ్ అట్లా వచ్చింది. ఒక మంత్ హాస్పిటల్ ఖర్చులు ఉంటాయి, ఒక మంత్ ఉండవు, ఒక మంత్ ఇంకొకటి ఏదో అవుతుంది. ఆయన ఇన్కమ్ అనేది ఒక మంత్ ఒకలాగా ఉండదు. ఒక మంత్ 15K ఉండొచ్చు, ఒక మంత్ 20K ఉండొచ్చు, ఇంకొక మంత్ ఎక్కువ ఉండొచ్చు, ఇంకొక మంత్ తక్కువ ఉండొచ్చు. అది ఆర్డర్ల పైన బేస్ చేసుకొని ఉంటుంది. సో ఆల్రెడీ మనకి ఇక్కడ మనీ అనేది క్యాల్కులేట్ అయిపోయింది. దీన్ని మనం ఇంకా మళ్ళీ సేవింగ్ చేయాలి అనేసి అనుకుంటే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాలి? ఫుడ్ దగ్గర కాంప్రమైజ్ అవ్వాలి. తను చేస్తున్న వర్క్కి తనకి ప్రాపర్ ఫుడ్ ఇవ్వడం అనేది మోస్ట్ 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 ఇంపార్టెంట్. తను ప్రాపర్గా ఫుడ్ తీసుకుంటేనే ఈ మంత్ అంతా హ్యాపీగా డ్యూటీ సాగుతుంది. తను ప్రాపర్గా ఫుడ్ తీసుకోకుండా ఫుడ్ దగ్గర ఎప్పుడైతే మేము మనీ కట్ చేసి సేవ్ చేస్తామో ఇవి తీసుకెళ్ళి మేము హాస్పిటల్లో పెట్టాల్సి వస్తుంది. ఆ హాస్పిటల్లో పెట్టే బదులు అవి తీసుకెళ్ళేదో కిచెన్లో పెడితే చాలా బెటర్ కదా. అయితే మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, అదేంద్రా అమ్మగా మరి ఇప్పుడు చేసిందంతా అక్కడే ఇక్కడ కట్టేసి ఫుడ్కే అయితే మరి మనకు ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది కదరా, కిడ్స్ వచ్చినా లేకపోతే మీ ఇద్దరికైనా ఏదైనా ప్రాబ్లం అవుతుంది కదరా అంటే ఓకే డన్. సో మనం దానికి ఏం చేయాలంటే మెల్లి మెల్లిగా సేవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది 25K complete అయిపోతుంది కదా, అయిపోగానే అదే బ్యాంక్లో ఇంకా కొంచెం ఎక్కువగా, అప్పుడు 25K తీసుకున్నాం కదా, దానికి బదులు ఇంకొక 50K తీసుకొని మరి గోల్డ్ తీసుకుందామా ఇంకేమన్నా తీసుకుందామా, అలా మంత్లీ ఒక్కటి మాత్రమే కట్టడానికి సేవింగ్స్కి పెట్టుకుంటేనే సెట్ అవుతుంది తప్పితే రెండు రెండు పెట్టుకున్నాం అనుకో ఫ్యామిలీలో ఇష్యూస్ వస్తాయి, మనీ ఇష్యూస్ వస్తాయి, ప్రాబ్లమ్స్ వస్తాయి, హెడేక్ వస్తుంది, స్ట్రెస్ వస్తుంది, ఎక్కలేని తలనొప్పి వస్తుంది. ఇప్పుడు ఈ మాత్రం మెయింటైన్ చేయడానికే మా ఆయన అసలు ఇంట్లో కూడా నాకు టైం ఇవ్వకుండా తను మార్నింగ్ లేచి నుంచి నైట్ వరకు అక్కడే ఉంటున్నాడు. ఇప్పుడు నేను ఆయన దగ్గరికి వెళ్ళేసి ఏమండి మనం సేవింగ్ చేసుకుందాం అది ఇది అన్నాను అనుకో, ఇంకా అక్కడే బ్లింకిట్లోనే పడుకుంటాడు, ఇంక ఇంటికి కూడా పడుకోవడానికి తినడానికి కూడా రాడు ఇంకా. సో మనీ ఇంపార్టెంటా, మా ఇద్దరి మధ్యలో ఉన్న రిలేషన్ ఇంపార్టెంటా, ఆయన పీస్ఫుల్ ఇంపార్టెంటా అంటే నేను ఆయన పీస్ఫుల్గా ఉండడమే ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను అంటాను. మనీ అనేది చూద్దాం, ఇప్పుడున్న లాస్ట్ ఇయర్కున్న సిచ్యువేషన్కు ఇప్పటికి బెటర్ ఉంది, ఇప్పుడున్న సిచ్యువేషన్కు నెక్స్ట్ ఇయర్కి బెటర్ ఉంటుంది. అంతే, ఏదేదో ఊహించుకొని ఇప్పటికి ఇంతకే ఆగిపోతుందని కాదు. సేవింగ్స్ చేయాలి సేవింగ్స్ చేయాలి అని చెప్పేసి ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు. మన ఇన్కమ్ ఎంత ఉందో దాన్ని బట్టి మనం క్యాల్కులేట్ చేసుకోవాలి తప్పితే ఇన్కమ్ తక్కువ ఉండి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటే చాలా కష్టమవుతుంది. ప్రజెంట్ జనరేషన్లో ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా బ్రతకాలన్నా ఈజీగా మంత్లీ 30K అన్న కావాలి. సో ఇంకా మేము వాటిలో అడ్జస్ట్ అయిపోయి అన్నిటికీ ఓకే అనుకొని బ్రతుకుతున్నాం. చాలా తక్కువ లీడ్ లైఫ్లో, మీకు ఒక ఫుడ్ విషయంలోనే అట్లా అనిపిస్తుంది తప్పితే చాలా అంటే చాలా లీడ్ లైఫ్లో బ్రతుకుతాం మేము. మేము తక్కువకు రావాలి వెజిటేబుల్స్, కానీ ఒక్కొక్కసారి ఒక 10-15 కిలోమీటర్స్కి వెళ్తే అక్కడ లోకల్లో తక్కువకు వస్తాయని చెప్పేసి వాటి లోకల్కి వెళ్ళి తెచ్చుకున్న డేస్ కూడా ఉంటాయి. సో ఉంది మాకు కూడా మనీ సేవ్ చేయాలని, బట్ దానికి టైం రావాలి, సిచ్యువేషన్ రావాలి, వచ్చినప్పుడు ఖచ్చితంగా సేవ్ చేద్దాం. బట్ డబల్ డబల్ తీసుకొచ్చుకొని తల మీద పెట్టుకొని అటు అవ్వక, ఇటు లోన్ కట్టుకోలేక, అటు సేవింగ్స్ చేయలేక మళ్ళీ హెడ్ఏక్ తెచ్చుకోవడం ఎందుకు? ఒకటి ఒకటి తర్వాత పీస్ఫుల్గా చెప్తే అర్థమవుతుంది. ఇప్పుడే కదా లైఫ్ స్టార్ట్ చేసింది మేము కూడా, అప్పుడే అన్నీ అవ్వాలంటే అవ్వవు కదా. సో అవన్నీ నేను క్యాల్కులేట్ చేసుకొని ఆలోచించుకొని నేను ఆయనకు కూడా అది చెప్తాను, ఎక్కువ ప్రెషర్ తీసుకోకు, ఇదైతే డ్యూ పెట్టకు, ఒక్క మంత్ కూడా డ్యూ పెట్టకుండా నువ్వు కట్టినావు అనుకో హ్యాపీగా ఇస్తారు నీకు, ఇస్తే దాన్ని అట్లనే కట్టుకోవచ్చు, అట్లనే రెడ్యూస్ చేసుకోవచ్చు. తను నన్ను ఎలాగో డ్యూటీకి పంపిడు, డ్యూటీకి పంపిస్తే సేవింగ్స్ ఈజీగా అయిపోయాయి. ఇప్పుడు ఒక్కడే చేస్తున్నాడు అని అన్నప్పుడు అట్లీస్ట్ ఆ ఒక్కడు చేసేదానికన్నా మనం సపోర్ట్ చేయాలి కదా, అట్లా చెప్పేసి ఇప్పుడైతే ప్రజెంట్ ఏం సేవింగ్స్ లేవు. ప్రజెంట్ మా హెల్త్ సెట్ కావాలి. మేము చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసినాం. నా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు, తన హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు మళ్ళీ అట్లాంటి డేస్ మాకు రావద్దని అంటే మేము ఫస్ట్ గెట్ ఇన్ అవ్వాలి, మేము బాగా అవ్వాలి. మేము బాగా అయ్యామనుకో ఆయనే సంపాదిస్తాడు గైస్, ఎట్లయినా సంపాదిస్తాడు. నాకు నమ్మకం ఉంది మా ఆయన మీద. ఈ రోజు జాబ్ కొప్పుకోకపోయినా ఈ రోజు అయినా 20K అయినా సంపాదించిన ఫ్యూచర్లో అయినా సంపాదిస్తున్నా నాకు నమ్మకం ఉంది చాలు. ఒకవేళ సంపాదించకపోయినా ఇంత సంపాదించినా దాంట్లోనే అయినా సరే మేము బ్రతుకుతాం. సో కిడ్స్ ప్లానింగ్ అయితే అసలు లేదు. మేము మా లైఫ్ బాగుండి మేము వాళ్ళను ఫినాన్షియల్గా ఎఫర్ట్ చేయగలుగుతాం అంటేనే అంతే, లేదంటే లైఫ్ లాంగ్ కూడా వద్దనుకునే ఉంటాం మేము. మాకు అట్లాంటి ప్రాబ్లం ఏం లేదు. అండ్ మా మంచి కోరి మాకు ఇంత బాగా చెప్తున్నా మీ అందరికీ thank you, thank you, thank you so much. నిజంగా thank you so much. నేను ఒకటే చెప్తా, మన స్తోమతకు మించి ఆశలు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. మనం ఏం చేయకుండా ఊరికే సేవింగ్స్ అనడం కరెక్ట్ కాదు, అలా అని పిచ్చి పిచ్చిగా ఖర్చు పెట్టడం కరెక్ట్ కాదు. బట్ మన ఇన్కమ్ను బట్టి ఏదైనా ఆలోచిస్తే బెటర్ ఉంటుంది. మా ఇన్కమ్కు మాకు ఇదే ఇంతే ఇంతే సెట్ అయిపోయింది. ఇంతకంటే మేము ఇంకొకటి ఎక్స్పెక్టేషన్ ఏదైనా పెట్టుకున్నా మేము ఇద్దరం చాలా అంటే చాలా రిస్క్లోకి వెళ్తాం అన్నట్టు. చాలా ఆలోచించుకొని వద్దు, ఒకటి ఒకటి మెల్లిగా చేసుకుందాం, మనకు అయినంతలో చేసుకుందాం అని చెప్పేసి అలా ఉంటాం అన్నట్టు. అండ్ మీరు చెప్పే ప్రతి మాట మా కోసమే అని మాకు తెలుసు, మా మంచి కోసం అని తెలుసు. దానికి మేము నిజంగా నేనైతే చాలా చాలా బ్లెస్సింగ్గా ఫీల్ అవుతాం మీలాంటి వాళ్ళు నిజంగా మా లైఫ్లోకి రావడము. అండ్ ఒక్క విషయం మీ అందరికీ చెప్పేంత పెద్దదాన్ని కాదు, మ్యారేజ్ లైఫ్లోనూ అంత ఎక్స్పీరియన్స్ నాకు లేదు. నాకున్న ఈ 1-2 ఇయర్స్లో నాకున్న ఈ చిన్న బుర్రతో ఒక మాట చెప్పాలనిపిస్తుంది. మన ఇన్కమ్ సోర్స్ పైనే మన సేవింగ్స్ అయి ఉండొచ్చు, మన ఆలోచనలు అయినా ఉండాలి తప్పితే మనకు వచ్చే ఇన్కమ్ తక్కువ ఉండి మన ఆలోచనలు ఆకాశంలో ఉంటే మాత్రం చాలా చాలా రాంగ్. సో మీకు అంత ఎఫర్ట్ చేయగలిగితే చేయండి, ఎఫర్ట్ చేయలేని వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా మీ టైం వచ్చే వరకు వెయిట్ చేయండి. మనకంటూ ఒక టైం వస్తుంది, అది నేను బిలీవ్ చేస్తా. టైం వచ్చే వరకు వెయిట్ చేయడం తప్ప చేసేదేం లేదు.
Hello guys, welcome back to our channel Kotha Janta.
చెప్పు చెప్పు,
వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో చూడగానే కామెంట్ చేయండి, అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. స్పెషల్ ఏంటో చూపిస్తాం రండి.
నీకు సెట్ కాదు, మంచిగా చెప్పలేవు.
మంచిగా చెప్పలేదు,
మళ్ళీ చెప్పు, నేను చెప్పినట్టు చెప్పు.
అలాగే guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
నేను అట్లా ఇట్లా ఇట్లా టింగు టింగు అనుకుంటూ చెప్తానా?
అట్లా చెప్తావు. చలో, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏం చూద్దాం.
ఓపెన్ మాడ్. ఏంటది? ఉసిరికాయ పచ్చడి. చెప్పిన కదా, సక్సెస్ అయినా ఫెయిల్ అయినా చూపిస్తాను. కలిపి ఇట్లా. అమ్మ, స్మెల్ ఎంత బాగా వస్తుంది మహి.
స్మెల్ నిజంగా అదిరిపోతుంది. తిను తిను, తొందర అయిపోగొట్టు, తొందర అయిపోగొట్టు నన్ను అంటుంది సీసంతా.
పగిలిపోతే టక్ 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 ఎందుకు కొడుతుంది? కొద్దిగా ఆయిల్ తగ్గింది, నెక్స్ట్ ఆయిల్ యాడ్ చేసుకో.
నాకైతే ఇప్పుడే తినబుద్ధి అవుతుంది గాయస్. స్మెల్ అయితే సూపర్ ఉంది. ఇట్లా ముక్కు దూటాలి, అట్లా స్మెల్తో పగిలిపోతున్నాయి అట్లుంది.
మీకు ఎంత బాగుంది రైస్.
వేడి వేడి రైస్. వెయిటింగ్ నిజంగా. ఫెంటాస్టిక్ మమ్మీ, కారం కారంగా, స్పైసీ స్పైసీగా.
నేను పెట్టుకుంటా గైస్ ముందు. ఫస్ట్ నేను పెట్టుకొని ఏమంటారు, రివ్యూ చెప్తా, అంటే ట్రూ రివ్యూ చెప్తా మహి కాదు. ఇది మీకు ఒక ముద్ద తినండి, ఆ పట్టండి. ఉసిరికాయ పచ్చడి అయితే ఇచ్చివా టేస్ట్ వచ్చింది. ఫస్ట్ టైం చేసిన నాకైతే టెన్షన్ ఉండే వస్తుందా రాదా అని చెప్పి. చేయడం ఫస్ట్ టైమే, తినడం ఫస్ట్ టైమే. చాలా అంటే చాలా బాగుంది గైస్. లిటరల్లీ నెక్స్ట్ టైం ఇంకా కొంచెం కేజీ తీసుకొచ్చి నేను ఆ మెజర్మెంట్స్ చెప్పి చట్నీ చేస్తా. చాలా అంటే చాలా బాగుంది, మస్తు నచ్చింది. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసేసినాం. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంత బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు లిటరల్గా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. చాలా బాగుంది నిజంగా. చాలామంది మేము ఉసిరికాయకి ఫ్యాన్స్ అంటే ఏమో అనుకున్నారు కానీ చాలా అంటే చాలా బాగుంది గైస్, నిజంగా బాగుంది. నెక్స్ట్ టైం మనం ఒక 1 kg are 2 kg తీసుకొచ్చి ఆ చట్నీ పెడతాను, పెట్టి చూపిస్తాను, ఆ మెజర్మెంట్తో సహా చూపిస్తాను నేను ఆ చట్నీ తీసుకొచ్చి. మా ఆయన కంటే ఫస్ట్ నేను రివ్యూ ఇవ్వాలి దీనికి, ఎందుకంటే అంత నచ్చింది నాకైతే. మస్తు అంటే మస్తు నచ్చింది. తింటున్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఈరోజు ఇదేంటో నాకు తెలియదు కానీ ఇంట్లో ఒక్కొక్క రోజు అన్నీ సూపర్ టేస్ట్ అయితే, ఈరోజు సాంబార్ అయి ఉండొచ్చు, మార్నింగ్ పెసరట్టు అయి ఉండొచ్చు, అన్నీ ఇచ్చిపా టేస్ట్ వచ్చినాయి గైస్. ఏందో మరి ఈరోజు డే నాకు కూడా అర్థం కాదు. యాక్చువల్గా అది అంతా మాట్లాడదామంటే మనం మీరు ఏదో టాపిక్ మాట్లాడి ఆ టాపిక్లో ఆగిపోయినాం అన్నట్టు. స్మెల్ చూడు మహి, ఫస్ట్ స్మెల్ చూడు మహి, స్పూన్ పెట్టుకుందాం.
సరే.
స్మెల్ ఎట్లుంది? నాకు కూడా నచ్చింది చేసేటప్పుడు. కలుపు.
స్మెల్ మాత్రం దంచేస్తుంది, తినేయాలి తొందరగా. ఇచ్చిపడంటే ఇచ్చిపడుంది.
ఈరోజు సాంబార్ కూడా ఇచ్చి పాడైంది. ఏందో మరి డే వంటల డేనేమో. మార్నింగ్ నుండి ఈరోజు ఫుడ్ అయితే ఇచ్చిపాటు టేస్ట్ వచ్చింది, మస్తు టేస్ట్ వచ్చింది. మూడు ఇంత క్యూట్గా కుదరడం ఒక డేలో ఇదే ఫస్ట్ టైం ఏమో. ఏదో ఒకటి కొంచెం అటు ఇటు అవుతుంది. ఒకదాన్ని మించిన టేస్ట్ ఒకటి, ఒకదాన్ని మించిన టేస్ట్ ఒకటి ఉంది. మార్నింగ్ మీరు అందరు మంచిగా గుడ్ మార్నింగ్ చెప్పడం వల్లనేమో ఇంత బాగా డే స్టార్ట్ అయిపోయింది. అండ్ చాలా బాగుంది. నెక్స్ట్ టైం ఖచ్చితంగా సాంబార్ వీడియో అండ్ ఉసిరికాయ పచ్చడి, ఇవి రెండు వీడియోస్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తా. కొద్దిగా కెమెరా కోసం వెయిట్ చేస్తున్నా, పిచ్చి పిచ్చి కెమెరాలు ఎందుకులే అని కొద్దిగా వెయిట్ చేస్తున్నా. ఖచ్చితంగా ఫుడ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను గైస్. ఎంత బాగా నచ్చిందో నాకైతే ఈరోజు. నాకు నన్ను నేనే అప్రిషియేట్ చేసుకోవాలి. నేను వంటలు నేర్చుకున్న ఇన్ని రోజులలో నాకు నేను సెల్ఫ్గా సాటిస్ఫైడ్ అయ్యింది ఈ డేని. నేను ఎప్పుడు చెప్పను కదా ఇంతగానం ఇంతగానం నేను చెప్తున్నా అంటే ఊహించుకోండి. అండ్ మళ్ళీ మనస్ఫూర్తిగా మీ అందరికీ thank you, thank you, thank you so much. మీరు ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో మీకు తెలియదు, నేను ఎలా ఉంటానో కూడా మీకు తెలియదు. అయినా మీరు నన్ను చూడకపోయినా నా గురించి మీరు ఎంత ఆలోచించి నా ఫ్యామిలీ గురించి ఎంత బాగా రెస్పెక్ట్ఫుల్గా చెప్తున్నారు కదా, ఇలా ఉండండి అమ్ము, ఇలా చేయండి అమ్ము. నిజంగా మీ అందరికీ ఆ కాళ్ళకి దండం పెట్టినా తప్పులేదని అనిపిస్తుంది. లిటరల్లీ మన సొంత వాళ్ళు కొన్ని కొన్నిసార్లు మన చెడు కోరినా మనకు సంబంధం లేని వాళ్ళు మాత్రం మన మంచి కోరుతారు కదా, అది మీరేనేమో. ఏ జన్మలో నేనేం పుణ్యం చేసుకుంటే మీ అందరు మా లైఫ్లోకి వచ్చారో లిటరల్లీ నాకు తెలియదు. అండ్ వన్స్ అగైన్ నా సిస్టర్స్కి, బ్రదర్స్కి, అందరికీ, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మా మంచి కోరే వాళ్ళకి, చెడు కోరే వాళ్ళకి మనస్ఫూర్తిగా thank you, thank you, thank you so much. Love you.